Hi everyone, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో వినాయక చవితి రోజున ప్రత్యేకంగా చేసుకునే బెల్లం ఆవిరి కుడుములను ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. వినాయకుడికి ఇష్టమైన బెల్లం కుడుములని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని మూడు కప్పుల నీళ్ళు వేసుకోవాలండి. గంట సేపు నానబెట్టుకున్న శనగపప్పు వేసుకొని ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బెల్లం వేసుకొని కరిగించుకోవాలి. రెండు కప్పుల బియ్యం పిండికి ఒక కప్పు బెల్లం వేసుకొని కరిగించుకోవాలి. చూడండి, బెల్లం ఇలా కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇలాచి పొడి వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పిండి చల్లారిన తర్వాత చేతికి కొద్దిగా ఆయిల్ పెట్టుకొని పిండి మొత్తాన్ని ముద్దలాగా చేసుకోవాలి. చూడండి, ఇలా పిండి రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చేతిలో కొంచెం పిండి ముద్ద తీసుకొని ఇలా వేళ్ళతోన ఒత్తాలండి. ఇలా ఒక రకం కుడుములు చేసుకోవాలి.
Hello people, it's pleasure to welcome you back to our channel and make yourself peaceful by listening to these devotional songs available in many languages here.
ఇప్పుడు మళ్ళీ కొద్దిగా పిండి తీసుకొని రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు ఉండ్రల్లాగా చేసుకోవాలి.
Thanks for watching. Please don't forget to subscribe our channel.
మళ్ళీ కొంచెం పిండి తీసుకొని రౌండ్గా చేసి అప్పాల్లాగా ఒత్తుకోవాలి. చూడండి, ఇలా మూడు రకాల కుడుములని చేసుకోవచ్చు. కుడుములని ఇడ్లీ ప్లేట్లో పెట్టుకోవాలి. ఇడ్లీ పాత్ర తీసుకొని రెండు గ్లాసుల నీళ్ళు వేసుకోవాలి. కుడుములు పెట్టుకున్న స్టాండ్ పెట్టుకొని పది పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా ఉడికించుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అంతేనండి, బెల్లం కుడుములు చేసుకోవడం చాలా చాలా ఈజీ. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.